ప్రతిధ్వనికి స్వాగతం. ఒకటే దేశం ఒకటే ఎన్నికలు. దేశవ్యాప్తంగా పార్లమెంట్ అసెంబ్లీలకు జమిలీగా ఎన్నికలు నిర్వహించే ప్రతిపాదన మరోసారి తెరపైకి వచ్చింది. జాతీయ స్థాయిలో రాజకీయంగా వేడి రగిల్చింది. ఇప్పటికే జమిలీ ఎన్నికలపై ఉన్నత స్థాయి కమిటీ నివేదిక ఇచ్చి ఉండటం, ఈ ఏడాది స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగంలో కూడా ప్రధానమంత్రి మోదీ దీని గురించి మాట్లాడటం అనంతర పరిణామాలే అందుకు కారణం. ఒకటైతే స్పష్టంగా జమిలీ ఎన్నికలకు కేంద్ర ప్రభుత్వం మొగ్గు చూపుతోందని తెలుస్తోంది. కానీ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావి వర్గంలో ఉన్న భిన్నాభిప్రాయాల మాటేంటి? ఒకే దేశం ఒకే ఎన్నిక ఆచరణ సాధ్యం కావాలంటే జరగాల్సిన రాజ్యాంగ ప్రక్రియలేంటి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు చలసాని నరేంద్ర గారు, సీనియర్ పాత్రికేయులు, అండ్ డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు. నరేంద్ర గారు, మీతో మొదలెడదాం. సార్, ఒకే దేశం ఒకే ఎన్నిక అంశంపై ప్రస్తుత పరిణామాలను చూస్తే మీకేమనిపిస్తోంది? అసలు జాతీయ స్థాయిలో దీనిపై ఎలాంటి చర్చ జరుగుతోందండి?
ఇవాళ ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో బీజేపీ మొదటి కాంచి కూడా జమిలి ఎన్నికలు కోరుకుంటుంది. ఆ విధంగా ఎన్నికల ప్రణాళికలు పెడుతూ వచ్చింది. ఇవాళ ప్రత్యేక పరిస్థితుల్లో ఈ అంశాన్ని తెర మీద తీసుకురావడానికి రెండు మూడు కారణాలు కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలిపిస్తానని చెప్పి సొంతంగా మెజారిటీ కూడా తెచ్చుకోలేకపోయినటువంటి నరేంద్ర మోడీ ప్రధాని అటు పార్టీలో ప్రభుత్వంలో తన యొక్క గ్రిప్ ఏదైతుందో ఆధిపత్యం కోల్పోతున్నారు. ఆయన సొంత పార్టీ వాళ్ళే జమ్మూ కాశ్మీర్లో బీజేపీ అనౌన్స్ చేసిన అభ్యర్థుల లిస్టును ఉపసంహరించుకోవటం, హర్యానాలో ఒక సీనియర్ నేత నేనే, నాకన్నా ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరున్నారు పార్టీలో అంటూ బహిరంగంగా ప్రకటించడం, ఇటువంటి ఒక తిరుగుబాటు ధోరణులు కనిపిస్తున్నాయి. మరో విధంగా అంతర్జాతీయంగా ఎంతో ప్రతిష్ట సంపాదించారని చెప్పుకుంటుంటే నరేంద్ర మోడీ గారు ఇవాళ తన జాతీయ భద్రతా సలహాదారుని కానీ లేకపోతే విదేశాంగ మంత్రి కానీ ఒక్కొక్క దేశం పంపించి అగ్రరాజ్యాలకు పంపించి వాళ్ళ యొక్క ఆగ్రహవేశాలను చల్లార్చడానికి ప్రయత్నం చేస్తుంటున్న ఒక దుస్థితి ఈనాడు నెలకొంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఇటువంటి వక్ఫ్ వక్ఫ్ బిల్లు కానీ ఇది కానీ ఇటు కొన్ని అంశాలు తీసుకొస్తున్నారు. అయితే దీని ఏకాభిప్రాయం జాతీయ స్థాయిలో తీసుకోవటానికి ప్రభుత్వ పరంగా చెప్పుకోదగిన ప్రయత్నం జరగట్లేదు. మరొక అంశం ఏముందంటే, బీజేపీ ఎంతగా అభివృద్ధి చెందినప్పుడు కూడా ప్రపంచంలోనే అత్యధిక సభ్యులు ఉన్న పార్టీ అయినప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న రాష్ట్రాల్లో బలం పుంజుకోలేకపోతుంది. ఒక ఉత్తరప్రదేశ్లో మినహా ఏ రాష్ట్రంలో కూడా ప్రాంతీయ పార్టీలు ఆధిపత్యం చోట బీజేపీ అధికారంలోకి రాకపోయింది రాలేకపోతుంది. కేవలం కాంగ్రెస్ ఉన్న చోట రాష్ట్రాల్లో మాత్రమే బీజేపీ ఆధిపత్యం సంపాదించగలుగుతుంది. కాబట్టి ప్రాంతీయ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు ఒకే విధంగా, అనేక రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల ఫలితాలు ఒకే విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రాంతీయ పార్టీల ఆధిపత్యాన్ని తగ్గించాలంటే జాతీయ దేశంలో రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల యొక్క ఉనికిని ప్రశ్నార్థకం చేయాలంటే జమిలీ ఎన్నికలు తప్ప మరొక అంశం లేదు, మరొక మార్గం లేదంటున్న ఒక నిర్ణయానికి రావటం. ఈ విధంగా భారతదేశంలో మొదటి నుంచి కూడా మనం గొప్పగా చెప్పుకుంటుండే సమైక్య విధానాన్ని కేంద్ర రాష్ట్రాలకి స్పష్టమైనటువంటి రాజ్యాంగం, విభిన్నమైనటువంటి అధికారాలు ఉన్నాయి, విభిన్నమైనటువంటి పాలనా యంత్రాంగాలు ఉన్నాయి. వాటి మధ్య దూరాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం కూడా ఈ జమిలీ ఎన్నికలు అనేది ఒక రాజకీయ ఎత్తుగడగా మాత్రమే కనిపిస్తుంది. మరి ఇది ఏ మాత్రం దీన్ని ఒక రాజకీయ ఏకాభిప్రాయం సాగించి ఎన్నికలు జరపగలరు అనేది రాబోయే రోజుల్లో మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే అండి. శ్రీనివాసరావు గారు, ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా భాజపా జమిలీ ఎన్నికల విషయాన్ని చేర్చడంతో తప్పక చేసి తీరుతుంది అనేది చాలామంది అంచనా. అంటే దీనిపై మీ పరిశీలన ఏంటండి?
బీజేపీ చేసిన వాగ్దానాలు అంటే మేనిఫెస్టోలో చేసిన వాగ్దానాలన్నీ అప్పటికప్పుడు చేసి తీరుతుంది, చేయగలదు అని ఎక్కడా ఏమీ లేదండి. సో మేనిఫెస్టోలో చాలా విషయాలు పెట్టారు, అందులో ఇది కూడా ఒకటి. కాబట్టి తాము పెట్టినటువంటి విషయం మర్చిపోలేదు, మా దృష్టిలో ఉంది అని చెప్పడం కోసం అప్పుడప్పుడు ఆ విషయాన్ని ప్రస్తావించడం జరుగుతోంది. నరేంద్ర గారు చెప్పినట్టు ఇది దృష్టి మరల్చటానికి, మిగతా విషయాల మీద దృష్టి నుండి దృష్టి మరల్చటానికి అనేటువంటిది ఒక ఎత్తుగడ అయి ఉండవచ్చు. కానీ వాడు వేసే ప్రతి ఎత్తుగడకి ప్రతిపక్షాలు పడిపోవాలని ఏం లేదు. కానీ ప్రస్తుతం పడిపోతున్నాయి. వాళ్ళు కూడా చర్చిస్తున్నారు, ఈ విషయం మీద చర్చిస్తున్నారు. కాబట్టి వాళ్ళు పా దీంట్లో అంటే బీజేపీని పరిశీలించే వారికి లేదా దగ్గరగా గమనించే వారికి వారు కనుక ఒక విషయాన్ని పట్టుకున్నారంటే దాన్ని వదిలిపెట్టకుండా చివరి వరకు వెంటపడి సాధించి తీరతారు అనేటువంటిది వాళ్ళ మీద మిగతా పార్టీలకు ఉన్న అభిప్రాయం అండి. అంటే ఉదాహరణకి వారు పెట్టుకున్నటువంటి అయోధ్య
అంటే తరచూ ఎన్నికలు జరగడం వల్ల దేశ ప్రగతికి అవరోధం అవుతుంది, అందుకే ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్తోంది కదా.
ఓకే, అంటే దేశ జమిలీ ఎన్నికల వల్ల ప్రగతి లేదు, నష్టం లేదండి. ఇప్పుడు జమిలీ ఎన్నికలు యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఏడులో జరిగింది జమిలీ ఎన్నికలే కదా. మొదటి నాలుగు సారస్వత ఎన్నికలు కూడా జమిలీ ఎన్నికలే. రాష్ట్రాల్లో కేంద్రంలో ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అప్పుడు ఎలాంటి లాభం వచ్చిందో అదే లాభం ఇప్పుడు వస్తుంది జరిగితే. అప్పుడు ఎటువంటి నష్టం వచ్చిందో అదే నష్టం జరుగుతుంది. దేశం ఇదే, ఓటర్ల సంఖ్య పెరిగి ఉండవచ్చు కానీ ఓటింగ్ జరిగే విధానం అంతా ఒకటే. కాబట్టి దీనివల్ల ఏదో చాలా పెద్ద మార్పు వస్తుంది అనుకోవడానికి అతను వీల్లేదండి. అయితే బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సరైన మెజారిటీ సాధించలేకపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ జనాన్ని తమ వైపు మళ్ళించుకోవాలన్నా, తమ పార్టీ వైపు తిప్పుకోవాలన్నా ఏదో ఒక రకమైనటువంటి ఎత్తుగడ కావాలి. మరొకటి, రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా నరేంద్ర మోడీని వ్యతిరేకించేటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, బెంగాల్, తమిళనాడు, కేరళ, ఈ మూడు రాష్ట్రాలు కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికల్లోకి వెళ్ళకు వెళ్ళనున్నాయండి. కాబట్టి ఎప్పుడైతే జమిలి ఎన్నికలు తీసుకొచ్చారో, అంటే రాష్ట్రం లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరుగుతాయో ఆ సమయంలో స్థానిక అంశాలు వెనకబడిపోతాయండి. సో రాష్ట్ర స్థాయి అంశాలు వెనకబడిపోయి జాతీయ స్థాయి అంశాలు ముందుకు వస్తాయి. సో ఎప్పుడైతే జాతీయ స్థాయి అంశాలు ముందుకు వస్తాయో అప్పుడు జాతీయ పార్టీలకు లబ్ధి చేకూరుతుంది, అందులో బీజేపీకి మరింత లబ్ధి చేకూరుతుంది. అంటే ఒక ఎజెండాని బీజేపీ సెట్ చేయడానికి కావలసినటువంటి అవకాశం జమిలీ ఎన్నికల్లో దాగి ఉంది. కాబట్టి దాన్ని ఎలాగైనా ఎప్పటికైనా అమలు చేయాలి అని అనుకోవచ్చు. నా ఉద్దేశంలో రెండు వేల ఇరవై ఆరులో మాత్రం మధ్యంతర ఎన్నికలు కానివ్వండి, మరోలా కానివ్వండి, జమిలీ ఎన్నికలుగా కానివ్వండి, నరేంద్ర మోడీ మరోసారి ప్రజాభిప్రాయం కోరతాడు అనేటువంటిది నా అభిప్రాయం అండి.
ఓకే నరేంద్ర గారు, ఎన్నికల ఖర్చు పరంగా ఆదా అవుతుంది సరే, బట్ లోక్సభకు అన్ని రాష్ట్రాల శాసనసభలకు కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల సవాళ్లు సమస్యలు ఉండవంటారా?
తప్పనిసరిగా అనేక సమస్యలు ఈ ఎన్నికల నిర్వహణలో ఉన్నాయి. ఇప్పటికే దీని మీద రామ్నాథ్ కోవింద్ కమిటీ కమి కమిటీ కానీ లేకపోతే లా కమిషన్ కానీ వాళ్ళందరూ కూడా ప్రస్తావించారు, అనేక మంది నిపుణులు ప్రస్తావించారు. మొదటగా దీనివల్ల ఏదో ఎన్నికల ఖర్చు తగ్గుతుంది అంటున్నారు, కానీ వాస్తవానికి దీనివల్ల ఈవీఎంల మీదే పదివేల కోట్లు అదనంగా కావాల్సి వస్తుంది అనేటువంటి ఎన్నికల కమిషన్ చెప్పింది. మళ్ళీ వాటిని గిడ్డంగిలో భద్రపత్రానికి అదనంగా ఖర్చు అవుతుంది. అవన్నీ కాకుండా ఈ ఎన్నికల నిర్వహణ ఇంత దేశం మొత్తం మీద ఒకేసారి జరపటం వలన ఇవి
సిబ్బంది కొరత,
రాజకీయటువంటి భేదాభిప్రాయాలు ఏదైతే భిన్నాభిప్రాయాలు ఏమవుతున్నాయో ఇవన్నిటిని కూడా ఒక ఏకాభిప్రాయం సాధించడం అనేది ప్రభుత్వానికి అంతగా తేలికైన అంశం కాదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అయితే భారతదేశం అంటే ఒక ప్రపంచంలో ఐదవ పెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన భారతదేశంలో ఎన్నికల నిర్వహణని ఆర్థిక వ్యయంతో ఖర్చులతో ముడిపెట్టడం అనేది చాలా అవమానకరమైన విషయం. అది ఆ ప్రభుత్వం ఆ ప్రస్తావన తీసుకురావటమే చాలా సిగ్గుచేటైన విషయం అని చెప్పొచ్చు అనమాట ఈ విషయంలో. అయితే ఈ ఈ విధంగా ఈ దేశంలో ఇప్పటికే ఇండియా కూటమి మేము ఈ ఎన్నికలను ఒకే జమిలీ ఎన్నికలు వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో అందరూ సపోర్ట్ చేస్తున్నప్పుడు కూడా ఎన్నికలు వచ్చేసరికి అనేక సమస్యలు రావచ్చు. ఈ విధంగా పార్లమెంట్లో కూడా రాజకీయంగా కూడా కేంద్రం రాబోయేటువంటి అసెంబ్లీ ఆయన చెప్పినట్టు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి మార్పులు చేర్పులు కూడా కేంద్ర ప్రభుత్వంలో అనేకటువంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవాళ భౌగోళిక అంతర్జాతీయంగా భౌగోళిక పరిస్థితుల్లో కూడా భారతదేశం ఇవాళ అనేక ఒత్తిళ్లతో ఇవాళ ఉంది. జాతీయ భద్రతా అంశాలు అనేవి పైకి వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ జమిలీ ఎన్నికల్లో మనకి ప్రస్తా ప్రస్తావనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు ఈ ప్రభుత్వం, వాళ్ళ దగ్గర వ్యూహం ఏంటి అనేది మనం చూడవలసి ఉంది. ఈ ప్రభుత్వం అనేది ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్పినట్టు హెడ్లైన్ మేకింగ్ ప్రభుత్వం మొదటిగాంచి కూడా ఒక స్పష్టమైనటువంటి విధాన నిర్ణయాలు లేకుండా, ఒక ఏకాభిప్రాయం వచ్చేటువంటి ప్రయత్నం చేయకుండా ఎప్పటికప్పుడు కూడా అప్పటి రాజకీయ ప్రయోజనానికి అనుకూలంగా నిర్ణయాలు తీస్తూ ఉండటం వలన అనేక ఇబ్బందులు మొదటికాంచి ఎన్నుకుంటుంది. ఉదాహరణకి గత వంద రోజుల్లోనే అనేక కీలకమైన నిర్ణయాలని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి ఇది కూడా రాజకీయంగా ప్రభుత్వానికి అనేక సవాళ్ళని తీసుకొచ్చేటువంటి అవకాశం లేకపోలేదు.
శ్రీనివాసరావు గారు, ప్రస్తుతం ప్రపంచంలో అసలు ఏ ఏ దేశాల్లో జమిలీ ఎన్నికల విధానం అమల్లో ఉంది? ఇక్కడ దాని అమలు అంశాల్లో ఇప్పటి వరకు గుర్తించిన సంక్లిష్టతలు ఏంటండి?
అంటే ప్రపంచ దేశాలతో మిగతా దేశాలతో భారతదేశాన్ని పోల్చడం కొంచెం కష్టమైన విషయం అండి. ఎందుకంటే మనకున్నంత వైవిధ్యమైనటువంటిది రాజకీయంగా కానీ, భౌగోళికంగా కానీ, సాంస్కృతిక పరంగా కానీ, సమస్యల పరంగా కానీ మిగతా దేశాల్లో లేవు. అయితే మనకు తెలిసినంత వరకు కూడా రామనాథ్ కోవింద్ ఆ కమిటీ దాదాపుగా ఆరు దేశాల్లో ఉండేటువంటి ఈ జమిలి ఒకేసారి జరుగుతున్నటువంటి దేశాలను పరిశీలించారండి. సో దాంట్లో దక్షిణాఫ్రికా, స్వీడన్, బెల్జియం ఈ మూడు దేశాలని బాగా తీవ్రంగా అధ్యయనం చేశారు వారు. సో మనం సైజుతో పోల్చుకున్నప్పుడు, అంటే మన దేశ యొక్క విస్తీర్ణంతో పోల్చుకున్నప్పుడు సౌత్ ఆఫ్రికా మనకు దగ్గరగా ఉంటుందేమో కానీ ఈ బెల్జియం కానివ్వండి, మిగతా యూరోప్ యూరోప్ ఖండ దేశాలన్నీ కూడా చాలా చిన్న చిన్నవి. పైగా ఇన్ని రకాల పార్టీలు అక్కడ లేవండి. అసలు మనకు ఉన్నవన్నీ రాజకీయ పార్టీలు బహుశా ఏ దేశంలో కూడా ఉండి ఉండవు. సో మనకున్నన్ని సమస్యలు కానివ్వండి, మనకున్నటువంటి ఈ స్థానిక పార్టీలు అంటే లోకల్ పార్టీ, ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, ఇంకా ఉప ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, ఇది చాలా గందరగోళమైన కన్ఫ్యూ సృష్టించేటువంటి విషయం మన దేశంలో. సో దీనిని మిగతా దేశాలతో ఉన్నటువంటి పరిస్థితులతో పోల్చలేం. అయితే స్వీడన్ లాంటి దేశంలో ఏం చేస్తారంటే వాళ్ళది ప్రపోర్షనల్ రిప్రజెంటేటివ్ తీసుకు రిప్రజెంటేషన్ తీసుకునేటువంటిదండి. అంటే ఎన్ని ఓట్లు ఒక పార్టీకి ఎన్ని శాతం ఓట్లు వచ్చాయో దాన్ని బట్టి ఆ పార్టీ ఇన్ని సీట్లకి నామినేట్ చేస్తుంది. ఇక గెలుపు మిగతా విషయాలు, కొన్ని సీట్లకు మాత్రమే పోటీ ఉంటుంది, మిగతా సీట్లను నామినేట్ చేసేటువంటి వాళ్ళకి వచ్చిన ఓటు శాతం బట్టి నామినేట్ అవుతాయి. సో ఈ పద్ధతి మన దేశంలో ఎక్కడా లేదు. మన దేశంలో ఒక్క ఓటు మెజారిటీతో వచ్చిన మెజారిటీ వచ్చినట్టే. కాబట్టి మన రాష్ట్ర మన దేశంలో ఉన్నటువంటి పద్ధతితో ఎన్నికలు జరిగే పద్ధతితో మిగతా ఇతర ఏ దేశంలో కూడా జరిగే వాటిని పోల్చలేం. కాబట్టి సో ఈ రెండింటిని అధ్యయనం చేయటం అనేటువంటిది ఓకే, కానీ వాటిని ఎక్కడా కూడా మనకు అనుకూలంగా అమలు చేసేటువంటి అవకాశం మాత్రం లేదండి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే మన దేశానికి అవసరమైనటువంటిది మనం స్థానికంగా ఒక నిర్ణయం తీసుకోవటం. సో రాజకీయంగా అవసరం కానివ్వండి, ఇతరత్రా ఇంకేదైనా కారణంతో కానివ్వండి, ఈ జమిలి ఎన్నికలు అనేటువంటివి తెర మీదకి వచ్చాయి. ఆర్థికపరమైన అంశం మీద ఒక్కసారి పెట్టుబడితే పోయితే వచ్చేస్తుందండి ఈవీఎంల తయారీ.
ఇక భద్రతా అంశాల గురించి భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎక్కడ జరిగినా కూడా ఇదే భద్రతా సిబ్బంది ఒకే దేశమంతా ఒకేసారి జరగవు. ఒకే ఒక్కరోజు దేశానికి ఎన్నికలు జరుగుతాయనే అభిప్రాయం ఎవరికన్నా ఉంటే అది పొరపాటు అభిప్రాయం. ఒకేసారి జరుగుతాయి అంటే రెండు వేల ఇరవై ఆరులో జరిగితే ఒక నెల రోజుల కాలంలో మొత్తం జరిగిపోతాయి.
ఓకే,
కాబట్టి అప్పుడు ఈ భద్రతా సిబ్బందిని ఒక చోటు నుంచి ఇంకొక చోటికి తీసుకెళ్ళటం అనేటువంటిది అంత పెద్ద కష్టమైన విషయం కాదు.
రైట్,
ఇప్పుడైనా అప్పుడైనా ఏ రాష్ట్ర పరిధిలోనే అక్కడ బ్యాలెట్ బాక్సులు కానివ్వండి, ఈవీఎంలు కానీ స్టోర్ చేయడం జరుగుతుంది, భద్రపరచడం జరుగుతుంటుంది. కాబట్టి అది కూడా పెద్ద విషయం కాదండి.
ఓకే,
ఇక కావాల్సిందల్లా ఏమిటంటే రాజకీయంగా అన్ని పార్టీలు కూడా దీనికి సిద్ధమా కాదా, ఇప్పటికి సిద్ధమైన భవిష్యత్తులో వచ్చేటువంటి సమ సమస్యలు ఎలా పరిష్కరిస్తారనేది కూడా తర్వాత చూడాల్సి ఉంటుందండి.
ప్రజాభిప్రాయం కూడా అవసరం. నరేంద్ర గారు, జమిలీ ఎన్నికల కారణంగా అసెంబ్లీ కాల పరిమితి అర్ధాంతరంగా ముగిసే పరిస్థితి ఎదురైతే పరిష్కారం ఏంటండి?
ఈ జమిలీ ఎన్నికల్లో కీలకమైన సమస్య, కీలకమైనటువంటి వివాదమాస్పదమైన అంశం కూడా ఈ అసెంబ్లీల కాలపరిమితి గురించి. ఎందుకంటే ఇవాళ మధ్యలో ఐదేళ్ల పూర్తి పార్లమెంట్ కానీ ఇటు అసెంబ్లీలు కానీ ఐదేళ్ల పూర్తి కాలం ప్రభుత్వం అధికారంలో మెజార్టీ కోల్పోతే మధ్యలో ఏం చేస్తారని దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. రామ్నాథ్ కోవింద్ యొక్క కమిటీ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు ఏం సూచిస్తున్నారంటే అఖిలపక్ష ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, అంటే అన్ని పార్టీలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం, లేకపోతే అవిశ్వాస తీర్మానం పెట్టే ముందు పెట్ట అవిశ్వాస తీర్మానం అవకాశం లేకుండా విశ్వాస తీర్మానం మాత్రం పెట్టాలి, ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారో బలం ఉందో వాళ్ళు మాత్రమే పెట్టాలి, ఇలాంటి రకరకాల ఆలోచన చేస్తున్నారు. ఏదైనా ఇది కేవలం ఇది కే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం దొడ్డిదోవన ప్రతిపక్ష ప్రభుత్వాల రాష్ట్రాల్లో లేకుండా చేసి వాటిని తమ యొక్క పాలనా యంత్రాంగం మీద తమ ఆధిపత్యం. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఉందనుకోండి, ఐదేళ్ళుగా అక్కడ ఎన్నికలు జరప లేకుండా అక్కడ కేంద్రమే పెత్తనం చేస్తుంది. ఆ విధంగా బీజేపీ అనేక ప్రతిపక్షాలను రాష్ట్రాలని చీల్చి ప్రభుత్వాలని ఫిరాయింపులు ప్రోత్సహించి వాళ్ళ ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఎక్కడైతే ఉప ఎన్నిక ఆ విధంగా చీల్చలేని రాష్ట్రాల్లో ఒకవేళ ప్రభుత్వం పడిపోతే ఎన్నికలు ఎదుర్కోవాల్సి వస్తుందని భయపడి అక్కడ రాష్ట్రపతి పరిపాలన తేటలేదు. ఉదాహరణకి వెస్ట్ బెంగాల్ ఉంది. వెస్ట్ బెంగాల్లో రాష్ట్రపతి పరిపాలన తేవాలని గత సంవత్సర కాలంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో అనేక మంది ప్రముఖులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అక్కడ మళ్ళీ ఎన్నికలు జరిపితే మళ్ళీ జరిపినా కూడా బీజేపీ రావటం అసాధ్యమైన గ్రహించి అక్కడ రాష్ట్రపతి పరిపాలనకి వెనకడుగు వేస్తున్నారు. ఆ విధంగా కాకుండా జమిలీ ఎన్నికల్లో ఒక ప్రభుత్వాన్ని ఏదో విధంగా దాన్ని పడగొట్టి దొడ్డిదోవన కేంద్రంలో ఉన్న ప్రభు ప్రభు పార్టీ ఆధిపత్యం వహించినటువంటి ప్రయత్నాలు జరగవచ్చు. అలా కాకుండా నిజంగా ఉన్న పార్టీ మెజార్టీ కోల్పోతే అప్పుడు ఏం చేస్తారు దాని మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఇప్పటి వరకు లేదు. దాని మీద అనేకమైనటువంటి సూచన వల్ల చేస్తున్నారు.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి అవిశ్వాస తీర్మానం పరీక్ష అనేది తీసేసి దాని దగ్గర ఏకగ్రీవ తీర్మానంగా వెళ్ళాలనా?
విశ్వాస తీర్మానం పెట్టాలని, ఎవరైతే మా మేము మెజార్టీ ఉంది, మేము గవర్నమెంట్ ఫారం చేస్తా చేయగలము అనే వాళ్ళు మాత్రం పెట్టాలి అనే రకరకాల సూచనలు ఇవాళ చేస్తున్నారు.
విశ్వాస్ ఓకే
ఇవన్నీ ఏది చేసినా కూడా అక్కడ అస్థిర రాజకీయాలకి ఇది మాత్రమే రాష్ట్రాల్లో ప్రభుత్వాలను అస్థిర రాజకీయంగా కొన్ని రాష్ట్రాల్లో అయినా కూడా అస్థిరపరచడం కోసం అరవై ఏడు అరవై ఎనిమిది ప్రాంతాల్లో దేశంలో అనేక ప్రభుత్వాలు ఏ విధంగా అస్థిరత ఎదుర్కొన్నాయో అటువంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి ప్రమాదం లేకపోలేదు. ఈ విషయం మీద ఇవాళ కూడా ప్రభుత్వంలో కూడా స్పష్టమైన ఆలోచన ఉన్నట్లు ఇంత ఉన్నా కూడా వాళ్ళు ఇంతకుముందు ఎక్కడ కూడా ప్రతిపాదనలు రాజకీయ పార్టీలు ఏవి కూడా ఈ విషయం మీద అధికారికంగా ఇంతవరకు ఒక స్పష్టమైనటువంటి ఆలోచనలు కానీ దేశం ముందు ప్రజల ముందు ఉంచలేదు. ఈ విధంగా కమిటీ రిపోర్ట్ తప్పితే వీటి మీద లోతైన చర్చలు కూడా బహిరంగంగా పార్లమెంట్లో జరగలేదు, బయట కూడా బహిరంగంగా ఎలాంటి చర్చలు రాజకీయంగా జరగట్లేదన్నమాట. ఇది రాష్ట్రాల యొక్క ప్రభుత్వాల యొక్క మనుగడ ప్రశ్నార్థకం చేయటానికి జమిలీ ఎన్నికలు సాధ్యం దారితీసే అవకాశం ఉంది.
రైట్
అంతేకాదు రాష్ట్ర ప్రజల యొక్క వాళ్ళ ఆకాంక్షలు కానీ అభిరుచులు కానీ వారి యొక్క నిర్ణయాధికారాన్ని కానీ రాజకీయంగా సవాలు చేసే విధంగా కూడా కేంద్రం వ్యవహరించడానికి ఇది అవకాశం కల్పిస్తుంది.
ఓకే
అదేవిధంగా కేంద్రంలో కూడా ప్రభుత్వం అధికారం కోల్పోతే, మెజార్టీ కోల్పోతే అప్పుడు ఏం చేస్తారనే దాన్ని కూడా ప్రశ్న తలెత్తుతుందన్నమాట. ఆ విధంగా మెజార్టీ లేనటువంటి ఒక ప్రభుత్వాన్ని, ఒక పార్టీని ఏదో విధంగా దుర్విధోన అధికారంలో ఉంచటం, స్పష్టమైన మెజార్టీ లేని వాళ్ళని చేయటం అనేది ప్రజాస్వామ్య సూత్రాలకే విరుద్ధం. కాబట్టి ఈ సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తారు, ఎలాంటి పరిష్కారం చూపిస్తారు అనేది మనం చూడాల్సి ఉంది.
ఓకే శ్రీనివాసరావు గారు, జమిలీ ఎన్నికలు వస్తే కేంద్రంలో అధికార పార్టీనే రాష్ట్రాల్లోనూ పట్టు సాధిస్తుందన్న వాదనలు బలంగా ఉన్నాయి. అంటే ఈ భయాల్ని ఎలా చూడాలంటారు?
ఏదైనా సరే ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్క రకమైనటువంటి అంశాలు ప్రభావితం చేస్తాయి ఓటర్లని. సో పంచాయతీ ఎలక్షన్ జరిగినా, మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినా అక్కడ ప్రభావితం చేసే అంశాలు వేరు. చాలా నేరోగా స్థానికంగా వాళ్ళ వార్డులో ఏం జరుగుతోంది అలాంటి అంశాలు ప్రభావితం చేస్తాయి. సో రాష్ట్రాలకి వచ్చేసరికి రాష్ట్రంలో ఉండే సమస్యల్ని అవి ప్రభావితం చేస్తాయి ఓటర్లని. సో ఇప్పుడు బీజేపీ ఆలోచిస్తున్నటువంటి ఈ జమిలి ఎన్నికలు మొత్తం లోక్సభకి అసెంబ్లీలకి ఒకేసారి కనుక జరిగితే ఎన్నికలు జాతీయ అంశాలు ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉందండి. సో జాతీయ అంశాలు ఎప్పుడైతే ప్రభావితం అవుతారో, ఓటర్లను ప్రభావితం చేస్తాయో అప్పుడు జాతీయ పార్టీలకు మాత్రమే ఆ రెండింటిలో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఓటర్లకి కలుగుతుంది. కాబట్టి అట్లా చూసినప్పుడు ఈ ప్రభావితమైనప్పుడు జాతీయ అంశాలు ఓటర్లని ప్రభావితం చేసినప్పుడు లబ్ధి వాళ్లకు చేకూరుతుంది కాబట్టి, జాతీయ పార్టీలకు జరుగుతుంది చేకూరుతుంది కాబట్టి ప్రాంతీయ పార్టీలు దీన్ని వ్యతిరేకించేటువంటి అవసరం, అవకాశం రెండూ ఉన్నాయండి. అయితే ఇంతవరకు కూడా ఇలా చెయ్యటానికి వీలు లేదు అనేటువంటి మాట ఎవరు అంటలేదండి. సో ఇందాక నరేంద్ర గారు రాజకీయపరమైన చర్చ జరగలేదంటున్నారు, కానీ చిదంబరం గారు మాట్లాడినటువంటి విషయంలో ఇలా చెయ్యటానికి అవకాశాలు ప్రస్తుతం మోడీకి లేవు. ఎందుకంటే ఆయనకి సరైన మెజారిటీ లేదు, రాజ్యాంగంలో అవసరమైన మార్పులు చేయటానికి మెజారిటీ లేదు, కాబట్టి చేయలేడు అనే అంటున్నాడు. కానీ చిదంబరం గారు విమర్శిస్తున్నాడే కానీ అసలు ఇది తప్పు ఆలోచన, ఇలా చేయటానికి వీలు లేదు అనేటువంటి మాట మాత్రం ఆయన మాట్లాడలేదండి. సో అదేవిధంగా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం గురించి ప్రస్తావించారు నరేంద్ర గారు. సో దాంట్లో కూడా ఇప్పుడు కాంగ్రెస్ విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో మేము తిరిగి ఆర్టికల్ మూడు వందల డెబ్భై తెస్తామనే మాట దాంట్లో లేదండి. అంటే జాతీయ పార్టీలు రెండూ కూడా ఒక రకమైనటువంటి ఏకాభిప్రాయానికి నెమ్మదిగా వస్తున్నాయండి. ఇప్పుడు మూడు వందల డెబ్బైని బీజేపీ రద్దు చేస్తే మేము తెస్తామనే మాట కాంగ్రెస్ అనలేకపోయింది అంటే ఇక ప్రాంతీయ పార్టీలు ఎంత మొత్తుకున్నా సరే మాకు కావాలి ప్రత్యేక హోదా కావాలని జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కానీ పీడీపీ పార్టీలు ఎంత ఏమి యాగీ చేసినా ఇంకా అది రాదనే విషయం అర్థమైపోయిందండి. సో ఇలా ఈ విధంగా అంశాలు అంటే రాష్ట్ర స్థాయి అంశాలు పోయి జాతీయ స్థాయిలో జాతీయ పార్టీలకు ఏది మేలు చేస్తుందో ఆ అంశాల వైపు దృష్టి మళ్లించగలుగుతారండి.
ఓకే,
ఇలా జరిగినప్పుడు ప్రాంతీయ పార్టీలు దెబ్బతింటాయి, జాతీయ పార్టీలు బలపడతాయి. కాబట్టి ఆ మాత్ర మేరకి కొంచెం భయం, ఆందోళన ఉండటం సహజం, మనం ఏం చేయలేం కూడా. వీటిని అడ్డుకోవటం అనేటువంటి జరగదు. దానికి తగినట్టుగా ప్రాంతీయ పార్టీలు వాటి ఎత్తుగడ ప్రచారం మార్చుకోవాల్సి ఉంటుందండి.
రైట్. నరేంద్ర గారు, ప్రస్తుతం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వమే బొటాబొటీ మెజార్టీతో ఉంది. ఈ పరిస్థితిలో వారి కూటమిలో భాగస్వామ్య పక్షాలన్నీ జమిలీ ఎన్నికలపై ఏకాభిప్రాయంతోనే ఉన్నాయా?
బీజేపీకి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి ఈ విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే తెలుగుదేశం మొదటి కాంచి కూడా జమిలీ ఎన్నికలకి మద్దతు తీసుకొస్తుంది. అదేవిధంగా బీహార్లో అధికారంలో ఉన్నటువంటి నితీష్ కుమార్ పార్టీ కానీ, చిరాగ్ పాస్వాన్ పార్టీ కానీ వాళ్ళంతా కూడా జమిలీ ఎన్నికలకి అనుకూలంగా ప్రకటన చేశారు. కాబట్టి ఎన్డీఏ పక్షాల నుంచి బి అవకాశం లేదు. అయితే రాజ్యాంగ సవరణలు తీసుకురావాలంటే కనీసం ఐదు కనీసం ఐదు సవరణలు కావాలంటున్నారు. పార్లమెంట్లోనూ రాజ్యసభ రెండు సభల్లో రెండు మూడింట రెండు వంతుల మెజార్టీ కావాలి. అదే ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆటంకంగా ఉందని చిదంబరం గారు చెప్తున్నారు. ఇండియా కూటమి తరఫున దాదాపు ఆ పార్టీల నాయకులంతా కూడా మేము జమిలీ ఎన్నికల వ్యతిరేకం అని బహిరంగ ప్రకటనలు ఇచ్చారు ఇప్పుడే. అదేవిధంగా అఖిలేష్ యాదవ్ ఇచ్చారు, ఆర్జేడీ తేజస్వి యాదవ్ ఇచ్చారు, కాంగ్రెస్ నాయకులు ఇచ్చారు. కాబట్టి వాళ్ళు మేము వ్యతిరేకిస్తామని స్పష్టంగా చేస్తున్నారు దానికి. కాబట్టి వాళ్ళు ఇండియా కూటమి ఈ ప్రతిపాదనకి మద్దతు ఇచ్చేటువంటి అవకాశం లేదు. కేవలం ఎన్డీఏ కూటమి ఉంది. కాబట్టి రాజకీయంగా ఇది ఇప్పుడు జమిలీ ఎన్నికల మీద రాజ్యాంగ సవరణలు తీసుకురావటం అంత తేలికైన విషయం కూడా అయ్యేటువంటి అవకాశం లేదు. మరొక అంశం, ఎన్నికలు కేవలము జమిలీ ఎన్నికలు జరపడం వలన అధికార పార్టీలకి, జాతీయ పార్టీలకి ప్రయోజనాలు వస్తాయని అనుకోవటం కూడా వాస్తవ రాజకీయ పరిస్థితుల్ని మనం విస్మరించినట్టు అవుతుంది. ఇవాళ ఎన్నికలు అనేవి కేవలము ఆ ప్రత్యామ్నాయం ఎవరని చూడట్లేదు అవతల వాళ్ళ గురించి. ఉన్న అధికారంలో ఉన్నవాడి మీద వ్యతిరేకత ఆధారంగానే ఎక్కువగా ఓట్లు ఇస్తున్నారు. కాబట్టి అధికారం ఎవరు అతను ఓడిస్తారనుకుంటే, ఇప్పుడు మొన్న అనేక చోట్ల బీజేపీ క్యాండిడేట్ని ఎవరు ఓడిస్తారనుకుంటే వాళ్ళకి ఓటేస్తారు అనేక చోట్ల, ఉత్తరప్రదేశ్లో కానీ రాజస్థాన్లో కానీ ఏ పార్టీతో సంబంధం లేకుండా. అదేవిధంగా తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా అధికార పార్టీలతో విసుగు చెందినటువంటి ప్రజలు ప్రత్యామ్నాయంగా ఎవరు ఓడిస్తారనుకుంటే వాళ్ళు ఓటేస్తారు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు జాతీయ పార్టీలు జాతీయ అంశాలను తీసుకొచ్చినా కూడా కొన్ని ప్రాథమిక అంశాలు తీర్చడంలో, ప్రాంతీయ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలు తీర్చడంలో జాతీయ పార్టీలు విఫలమవుతున్న కారణంగా వాళ్ళు ప్రజల యొక్క ప్రాథమిక సమస్యల్ని పట్టించుకోవటం లేదనే కారణంగానే ప్రాంతీయ పార్టీలు బలం పుంజుకుంటున్నాయి అనేక రాష్ట్రాల్లో. జాతీయ పార్టీలు అనేక రాష్ట్రాల్లో అసలు అడ్రస్ లేకుండా గల్లంతైనాయి. కాబట్టి ఆ సమస్యలు అలా ఉండంగానే ప్రాంతీయ జాతీయ పార్టీలు కేవలము కొన్ని నాయకుల మీద ఆధారపడిపోయి ప్రజల యొక్క మౌలిక సమస్యల మీద పట్టించుకోకుండా వాటి పట్ల నిరక్ష ధోరణితో వ్యవహరిస్తున్నంతకాలం కేవలం జాతీయ అంశాలని ప్రస్తావించడం వల్ల ఎమోషన్స్ అనేది ఒకటి రెండు సార్లు పనిచేస్తాయి. మన ఎన్నికల్లో అటువంటి ఎమోషన్స్ ఏమి పనిచేయకపోవటాన్ని మనం చూసాం రెండు వేల ఇరవై నాలుగులో. ఇది ప్రజలు ఇవన్నీ గమనిస్తుంటారు, వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారని మనం మర్చిపోకూడదు.
ఓకే శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో జమిలీ ఎన్నికల ప్రతిపాదనపై ముందుకు వెళ్ళడానికి రాజకీయంగా అసలు ఎలాంటి పరిమితులు కేంద్ర ప్రభుత్వం ముందున్నాయి?
రెండు వేల ఇరవై ఆరులో అయితే తక్కువ ఇబ్బందులు ఉన్నాయండి. ఎందుకంటే బెంగాలు అంటే బాగా బీజేపీని వ్యతిరేకించి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించే ప్రాంతీయ పార్టీలు ఉన్న బెంగాలు, కేరళ, తమిళనాడు ఎలక్షన్స్కి వెళ్లాల్సి ఉన్నాయి. బీహార్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ సిద్ధమంది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న పార్టీ సిద్ధం అంటోంది, యూపీ వాళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి ఉంది. సో ఎక్కువ రాష్ట్రాలలో నుంచి ఏకాభిప్రాయం తీసుకురావడానికి అవకాశం ఉంది. ఇక ఇక ఇబ్బంది కలిగించేటువంటిది ఏమిటంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ ఈ ప్రాంతాలలో ఉండేటువంటి దాంట్లో మాత్రమే ఇబ్బందులు వస్తాయి, రాజకీయంగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అధికంగా రాష్ట్రాలలో ఎన్నికలకి, జమిలీ ఎన్నికలకు ఒప్పించగలిగినటువంటి సౌలభ్యం ప్రస్తుతం అధికార పార్టీకి ఉందండి. ఎందుకంటే ప్రధానమైనటువంటి ప్రతిపక్షాల రాష్ట్రాల్లో ఎన్నికలు ఇరవై ఆరులో జరగాల్సిందే ఎలాగైనా సరే. దానికి తగ్గట్టుగా తమ సొంత పార్టీ వాళ్ళని అంగీకరింప చేయటమే బీజేపీ చేయాల్సినటువంటి పని కాబట్టి అది పెద్ద కష్టమైనటువంటి విషయం కాదు. అయితే రాజకీయంగా లబ్ధి వస్తుందా రాదా, తమనుకున్న విధంగానే అంత ఓటర్లు స్పందిస్తారా, తిరిగి తమకు అధికారం కట్టబెడతారా అంటే ఎవరి సందేహాలు వాళ్ళకున్నాయి. బీజేపీ కూడా సందేహాలు ఉండే ఉంటాయి. అందుకని ఒక్కొక్కసారి కదిలిస్తోంది, ఆ కదలిక స్పందనని నమోదు చేసుకుంటోంది. ఎలా వాళ్ళు స్ట్రాటజీ ఎత్తుగడ ఎలా వేసుకుంటూ వెళ్తారు అనేటువంటిది బహుశా ఈ స వచ్చే సంవత్సరం అంటే బడ్జెట్తో తేలిపోతుందండి. రెండు వేల ఇరవై ఐదు ఐదులో సమర్పించే బడ్జెట్ తర్వాత ఇక విషయాలన్నీ వడివడిగా కదులుతాయి.
ఓకే
ఎటైనా సరే జమిలీ ఎన్నికల వైపే కదిలే అవకాశం ఉంటుందండి.
అంటే ఈ జనగణనకు సంబంధించి కూడా త్వరలో ఒక ప్రకటన చేస్తామని బీజేపీ చెప్తుంది. ఇది కూడా జమిలీ ఎన్నికలకు వాళ్ళకి ప్లస్ అవుతుందంటారా?
అంటే ఒక రకమైన వాగ్దానము, తాము ప్రత్యక్షంగా చేయలేని వాగ్దానాన్ని, వాగ్దానం చేయటానికి ఇబ్బంది ఉన్నటువంటి విషయాన్ని ఆర్ఎస్ఎస్ చేత చేయించిందండి బీజేపీ. సో మేము వ్యతిరేకం కాదు కులగణనకి అనేటువంటిది. రాజకీయంగా ఒక రైడర్ ఉందనుకోండి, రాజకీయంగా ఉపయోగించుకోవటం కాకుండా సంక్షేమ కార్యక్రమాల పద్ధతిలో చేసుకోవటానికైతే కులగణనకు మేము వ్యతిరేకం కాదు అని ఆర్ఎస్ఎస్ ప్రకటించింది.
ఓకే,
సో ఇది బీజేపీనే తను ప్రత్యక్షంగా చెప్పలేని విషయాన్ని సంఘం చేత చెప్పించింది అనుకోవాలండి. కాబట్టి బీజేపీ కూడా ఒక అడుగు కిందికి దిగి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నటువంటి కులగణని అంగీకరించాల్సినటువంటి పరిస్థితి రాజకీయంగా ఏర్పడుతున్నట్టుగా ఉందండి. అయితే కులగణనకి చాలా ఇబ్బందులతో కూడినటువంటి విషయం, దాన్ని అంటే ఒక తేనె తుట్ట లాంటిది కలిగించ కదిలించటమే సామాజికంగా.
రైట్,
అయినా సరే రాజకీయ లబ్ధి కోసం అంగీకరించాల్సిన పరిస్థితి వస్తుంది. బహుశా అంగీకరిస్తుందేమో కూడా BJP.
Okay, thank you అండి. నరేంద్ర గారు, శ్రీనివాసరావు గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.